Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉదయం అయితే మా వారు సింపుల్గా ఇంకా పూజ చేసుకుని ఇంకా ధూపం అది వేశారండి. నేనైతే ఇంట్లో ఉన్న ప్రతిదీ కూడా శుభ్రంగా ఉతికేసుకున్నాను. ఎందుకంటే కర్టెన్లు అవన్నీ కూడా శుక్రవారం శుక్రవారం నేను పూజ చేసుకునేటప్పుడు మార్చుకుంటూ ఉంటాను గురువారం నాడే. అందువల్ల కర్టెన్లు అన్నీ కూడా తీసి కొత్త కర్టెన్లు అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా ఉతికేసుకుని మబ్బు మబ్బుగా ఉందండి ఈరోజు వాతావరణం అయితే. అయినప్పటికీ కూడా అన్నీ ఇంకా ఉతికేసి ఆరేసాను. ఇంక ఇల్లంతా కూడా ఇంకా తడిగుడ్లు అవి కూడా పూజ గది వరకు పెట్టానండి. ఇంకా రెండు గదులు ఉన్నాయి, అవి కూడా శుభ్రంగా తడిగుడ్లు అవి పెట్టేసుకుని ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. ఇంకా రేపటి నుంచి అంటే శుక్రవారం నుంచి పంచమి నుంచి పూజ అనేది చేసుకోవాలని ఇంకా మొత్తం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కట్టెలు అయ్యి కొన్ని ఆరిన తర్వాత ఇంకా దేవుడి గదులు ఇవన్నీ కూడా మార్చుకోవాలి నేను. ఇంకా సింపుల్గా అయితే మా వారి పూజ అనేది సింపుల్గా చేసుకున్నారు. ఇంకా ఇంకా దేవుడి దగ్గరే అన్నీ కూడా ఇంకా తోమేసి ఉన్నాయి కనుక అవేవి ఇంకా తోమవలసిన అవసరం లేవు. ఇంకా కర్టెన్లు ఒకటి మార్చుకోవడం. ఇంకా కొంచెం అంట్లు అయితే ఉన్నాయండి. రైస్ అయితే వార్చేసుకున్నాను, కొంచెం రైస్ పక్కన పెట్టుకున్నాను. ఈ రోజు అయితే ఇంకా పప్పు అది వండుదాం అని చెప్పి ఇంకా పప్పు అది వేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం పప్పు అయితే వండుతాను. ఇంకా నాన్ వెజ్ సంబంధించిన ఏ వంటకాలు ఉండవు కనుక ప్రతిపక్షాల నుంచి కూడా మాకు నాన్ వెజ్ అనేవి తినము ఆ పదిహేను రోజులు. అలాగే ఇప్పుడు మనకి నవరాత్రులు వచ్చినాయి కనుక ఆ రోజుల్లో కూడా మేము ఇప్పుడు నాన్ వెజ్ తినమండి. ఇంక ఈ ఇవన్నీ అయిన తర్వాత మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. మధ్యలో మహా అయితే ఒక పది టెన్ డేస్ ఉంటుందేమో. అప్పుడు ఏమన్నా ఒకవేళ నాన్ వెజ్ సంబంధించిన ఏమైనా ఉంటే అప్పుడు వీడియోస్ అనేవి అప్పుడు నేను అప్లోడ్ చేసి పెడుతూ ఉంటాను, అప్పుడు కనుక తెచ్చుకుని ఉన్నట్లయితే. ప్రస్తుతానికైతే ఇదే ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మొత్తం మబ్బు మబ్బుగా ఉన్నప్పటికీ కూడా కట్టెలన్నీ ఉతికేసుకుని ఇంకా ఏవి మార్చుకోవాలి అవన్నీ కూడా మార్చేసుకున్నాను. ఈ రోజైతే ఇంకా పప్పు వండుదాం అని చెప్పి కొంచెం పప్పు అయితే కొంచెం పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్నానండి. రెండు విజిల్స్ వచ్చే వరకు. మాకు పప్పు అనేది ఎప్పుడు కూడా మెత్తగా ఉంటేనే ఇంట్లో తింటారు ఫ్రెండ్స్ మా వారు, లేదంటే అసలు తినరు. కొంతమంది బద్ద బద్దలుగా పప్పు పప్పులాగా కనపడితే ఇష్టపడతారు. అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి, వాళ్ళ ఇష్ట ప్రకారం తినచ్చు. మా ఇంట్లో ఏంటంటే పప్పు అనేది బాగా మెత్తగా ఉండాలి, ఈయనకి పప్పు బాగా కలిసిపోయేటట్టు ఉండాలి. నేనైతే ఆనపకాయ ఒక టమాటా రెండు పచ్చిమిరపకాయలు కలిపి ఇంకా కోసి ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇది కూడా ఒక రెండు విజిల్స్ వస్తే మెత్తగా పప్పు అనేది ఉడికిపోతుంది. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత అప్పుడు పోపు పెట్టుకోవడమే ఫ్రెండ్స్. మీరేమి వంటకాలు చేస్తున్నారు ఈ దసరా నవరాత్రులు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్ వీలుంటే. చాలామంది అమ్మవారికి పూజలు చేసినప్పుడు ప్రతిరోజు కూడా ఏదో ఒక నైవేద్యంగా మనం చేసి పెడుతూ ఉంటాను కదా. ఈ నైవేద్యాలు కూడా చేసి అన్నీ చూపిద్దాం అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే నాకు వీలు కుదరలేదు. ఇంకా మీకు తెలిసిందే కదా, నా ప్రీవియస్ వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎందుకు పూజ చేయలేదు అనేది. ఇంకే పంచమి రోజు నుంచి పూజలు అవి స్టార్ట్ చేస్తాను కనుక ఈ ఐదు రోజులు అప్పుడు అమ్మవారికి ఏమైనా నైవేద్యాలు చేసినప్పుడు ఇంకా అవి కూడా చూపిస్తూ ఉంటానండి. ఇంకా కొంచెం పసుపు వేసుకున్నాను. పప్పు అది బాగా ఉడికిన తర్వాత కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసేసుకున్నాను. పప్పు అనేది మాకు ఈ విధంగా పలచగా ఉంటే ఏ పప్పు అయినా సరే కొంచెం పలచగానే వండుతానండి నేను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ముద్దగా ఉండే పప్పులు ఏమైనా కమ్మడి పప్పులు అయితే కొంచెం ముద్దగా వండుతాను, అప్పుడైతే చారు కంపల్సరీ పెట్టాలి. అంత పప్పుకు తగ్గట్టుగా నేను ఉప్పు కూడా వేసేసుకున్నాను.
త్రీ డేస్ అవుతుందండి వీడియో అనేది పెట్టి ఇంచుమించు. ఎందుకంటే వీడియోస్ ఏమి ఇంకా తీయడానికి కూడా అటు ఇటు తిరగడం వల్ల నాకు వీడియోస్ కూడా తీయడం కుదరలేదు. అందువల్ల నేను వీడియోస్ పెట్టడం కూడా లేట్ అయింది. చాలా వరకు చాలామంది వీడియోస్ అనేవి కొంత స్టోరేజ్ ఉంచుకుంటారు, అప్లోడ్ చేసే ముందు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతూ ఉంటారు. నాకైతే ఆ వీలు కూడా కుదరలేదండి. ఇంచుమించు టూ మంత్స్ నుంచి అయితే నేను చాలా కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అయ్యాను. ఇంట్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, నా హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అలాగే ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం కొంచెం బయట ప్రాబ్లమ్స్, అలాగే పితృపక్షాలు రావడం, ఈ పూజలు చేయడం, ఆ పితృపక్షాలకు సంబంధించినవి చేయడం, ఇలాగా ప్రతిరోజు నాకు ఏదో ఒక వర్క్ ఉంటానే ఉంది. అందువల్ల నాకు వీడియోస్ తీయడం కూడా చాలా వరకు లేట్ అయింది. కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను తీయలేకపోయానండి. పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నాను, మీ అందరికీ తెలిసిందే కదా పప్పు తాలింపు. ఒక్కొక్కరు కొంచెం ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుని పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంత ఎండుమిర్చి ఎవరికి ఏది ఇష్టమైతే ఆ విధంగా పప్పు తాలింపు అనేది పెడుతూ ఉంటారు. నేనైతే ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసాను, కానీ వెల్లుల్లి అనేది యూస్ చేయలేదు. మీకు నచ్చితే కనుక మీరు తినే అలవాటు ఉంటే వాడుకోవచ్చండి. ఇంకా కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేద్దామని చెప్పి కొంచెం మినపప్పు అది నేను మినపప్పు కూడా వేసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం పచ్చడి అనేది కొంచెం నోటికి హితవుగా ఉంటే బాగుంటుంది కదా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంకా టిఫిన్లకి వేరుపాటుగా చేయడం, మళ్ళీ ఇంట్లో మనం వంటలు చేసినప్పుడు ఏదైనా పచ్చడి ఉంటే బాగుండదని అనిపిస్తుంది. ఎందుకంటే వెల్లుల్లి వేసిన పచ్చడి అయితే గమ్మున తినరు కదా, అందువల్ల ఇంక అందుకే ఇంకా రెండింటికి సరిపోతుందని చెప్పి కొత్తిమీర పచ్చడి అనేది చేస్తున్నానండి. టమాటా కూడా రెండు కాయలు టమాటా వేసాను, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. ఈ బాగా వేగిన తర్వాత పచ్చడి చేసేసుకోవడమే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తగినంత ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇందులో కావాలనుకుంటే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి. ఎవరైనా చూడలేని వాళ్ళు వీడియోస్ అనేది కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చిన వీడియోస్ నా వెజ్కి సంబంధించిన కానీ, నాన్ వెజ్ నాన్ వెజ్కి సంబంధించినవి కానీ, లేదా పూజ వీడియోస్ కానీ, ఏ వీడియోస్ చూడాలన్నా మన ఛానల్లో ఉంటాయండి. ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ దగ్గరికి వెళ్ళండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక మన కంటెంట్ నచ్చినా, అలాగే నేను చెప్పే విధానం మీకు నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏ వీడియో చూసినా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకండి. చాలా వరకు చాలామంది స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటారు కదా, అందువల్ల చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే నా కంటెంట్ కనుక కంపల్సరీ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెడుతూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో పెడుతూ ఉండండి. కొంచెం అరటికాయ ఉన్నదండి, ఒక అరటికాయ అయితే కోసి అది కూడా వేపుడు చేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నాను ఇందులోను, అంటే గుజ్జుగా ఉంటే కొంచెం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో అరటికాయ అయితే లేతగా ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా వంటకాలు ఇవ్వండి. ఇలాగ సింపుల్గా ఇంకా రెసిపీస్ అనేవి చేస్తూ వచ్చాను. ఇంకా ఇల్లు అన్ని తడిగుడ్లు అన్నీ అయిపోయినవి. ఇంకా పూజకి సంబంధించినవి ఇంకా పువ్వులు ఇవన్నీ తెచ్చుకుని ఇంకా సాయంత్రం అన్నిటికీ ప్రిపేర్ అయిపోవాలి. ఇంకా తెల్లారుజామున లేచి ఇంకా పూజ అనేది చేసుకోవాలండి. అమ్మవారి పూజ అనేది మీరు తెల్లవారుజామున చేసుకోవచ్చు, అలాగే మధ్యాహ్నం పదకొండు దాటాక చేసుకోవచ్చు, అలాగే సాయంత్రం సంధ్య వేళల్లో మీరు ఐదింటి దగ్గర నుంచి ఏడున్నర ఎక్కువ నైట్ టైం చేస్తారండి. అమ్మవారి పూజ అనేది చాలా మంచిది. నైట్ చేసినట్లయితే ఆరున్నర టైంకి మీరు పూజ చేసి చీకటి పడ్డాక పూజ చేస్తే కూడా చాలా మంచిది. వీలైన ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇప్పుడు టెన్ డేస్ మనకు వచ్చినాయి కనుక ఇప్పుడు పదకొండు రోజులు ఇంచుమించు చేస్తుంటారు. టెన్ డేస్ వచ్చిన కనుక చాలా వరకు చక్క పూజ అనేది బాగా చేసుకోవచ్చు మీరు. శరన్నవరాత్రులు అనేది లేదు మీ మధ్యలోంచి మాకు వీలు కుదరలేదన్న వాళ్ళు మధ్యలోంచి కూడా చేసుకోవచ్చండి. వీలైనంత వరకు అమ్మవారి పూజ చేసుకోవడమే కదా ఎవరికైనా ఆనందం. అమ్మవారి పూజ అనేది కంపల్సరీ శరన్నవరాత్రులు అనేది చేసుకోవడం మంచిదండి. హెల్త్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడున్న కాలానుగుణంగా కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు అమ్మవారిని పూజించడం వల్ల ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావండి. అది నేను చెప్తున్న మాట కాదు, పెద్దవాళ్ళు చెప్తున్న మాట. వీలైతే దాన్ని పాటించడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.